హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో టమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పదహైదవ తేదీ మార్చి నెల అనంతపురం టొమాటో మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి అయితే పదివేల చిన్న క్రీట్లంది టొమాటో దిగుమతి రావడం జరిగింది ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అన్ క్వాలిటీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద వంద యాభై వంద డెబ్భై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము పదిహేను కిలోల బాక్సు నూట డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమై నూట ఎనభై నూట తొంభై రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధరతే పలకెట్టడం జరిగింది వన్ సెవెంటీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టా ప్రైజిన్ అనంతపురం టమోటా మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో